ఒకసారి శ్రీశైలం తీసుకుపోయారు మా అమ్మ కోర్సు వల్ల. పోయిన తర్వాత నాలుగు కొబ్బరికాయలు తీసుకున్నాం మిస్సెస్, నాకు జాబ్ రావాలని చెప్పి నాలుగు కొబ్బరికాయలు తీసుకున్నా. నాకు ఇష్టం లేదు, నేను రాను రా నాయన, ఆ పబ్లిక్లో ఎందుకు అవసరమా అని చెప్పేసి. ఇక ఫైనల్గా పోయినాం, వాళ్ళకి పోయినాం. ఆ కంపార్ట్మెంట్ నాలుగైదు కంపార్ట్మెంట్ ఉంది, పిల్లలు డాడీ ఆకలి అవుతుంది. ఆ ఫస్ట్ కంపార్ట్మెంట్ ఒక కొబ్బరికాయ కథమైంది.
ఇది చూడు, అది మాత్రం ఎందుకు ఇక్కడ?
ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టినా నీళ్ళు పిల్లలు కోసినా బాగా కొబ్బరి పచ్చడి అయినా. సెకండ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళాం, డాడీ ఆకలి, ఆడోటి వలిగింది. మూడో కంపార్ట్మెంట్ ఆడోటి వలిగింది. ఇక గుంజుకుంది ఇంకోటి ఉంటే నువ్వు చేస్తున్నట్టు ఇది కూడా వలగొడుతున్నావు అని చెప్పేసి లటకు నా కొబ్బరికాయ గుంజుకుంది. గుంజుకొని సరే సూతప్ప లోపల ఏమైతుందో నువ్వు ఎట్లా కొడతావు సూతప్ప అని చెప్పి ఈ కొబ్బరికాయలు మేము మంచి ప్రశాంతంగా తిన్నాం. ఆ వాటర్ తాపిన పిల్లలకు మంచి టిఫిన్ అయిపోయింది.
సరిపోయింది టిఫిన్.
లోపలికి పోయినాక ఆ కొబ్బరికాయ గుంజుకున్న పటకున కొట్టిన పచ్చాలు వేసిండు.
ఎవరే?
ఈయన ఏం కొడతాడే మన ఆ పూజారి ఉంటాడు కదా, ఆ పూజారి గుంజుకుంటూ కొట్టిండు.
ఆ,
ఆ కొబ్బరి పచ్చ సగం వాళ్ళకు వాటర్ ఇక్కడ పోయినంటే మురికి నీళ్ళ పక్కకు ఆ వాటర్ ఎలా పోతే పక్క పంట డ్రైన్ చేసి బయటికి వెళ్తే కొబ్బరి నీళ్ళు ఇదిగో ఈడ బయటికి వెళ్ళాక చూపించింది, ఇవే సుళ్ళు నీళ్ళు బయటకు వచ్చినాయి మనం కొట్టిన నీళ్ళు అని చెప్పేసి.
వృధా అంతే.
మరి ఆ లాస్ట్ బొట్టు పెట్టినకపోతే పైసలు వేయకుడు అని చెప్పేసి అడిగాడు. మూల పెడతాడు కదా, పైసలు వేయలేదు ఆర్థిక అనుకోండి, పైసలు లేకపోతే బొట్టు బొట్టు పెడతాడు, తేడా కనిపిస్తుంది.
ఆ, నారు
పైసలు అలా వేయకపోయేసరికి ఇట్లా ప్రెస్ చేసి పెడుతున్నాడు.
వేస్తేనే మాత్రం చదువు.
సో ఇవన్నీ కూడా పొట్టకూటి కోసం చేసేటువంటివే. మనుషులు చూసి సృష్టించుకునే దేవుడు మనిషిని సృష్టించలేదు, మనిషే దేవుడిని సృష్టించిండు. ఇది వంద శాతం నిజం.